నా పేరు కోటా శివశంకర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, తెలంగాణ SC ST BC minority విద్యార్థి యువజన సంఘం మరియు జిల్లా అధ్యక్షుడు, Republican Party of India Athawale RPI party. ప్రధానంగా ఇక్కడ సెప్టిక్ ట్యాంకు డ్రైనేజీ వెళ్తూ ఉంది. ఈ సెప్టిక్ ట్యాంకు లెట్రిన్ డ్రైనేజీ డైరెక్ట్గా నేరుగా కాలువలోకి వదిలారు. అట్లా వదలకూడదు, సెప్టిక్ ట్యాంక్లో ఉండాలి. ఇక్కడ ఒక చిన్న బొక్క పడ్డది. ఆ సెప్టిక్ ట్యాంకు పూడ్చడానికి గత 20 రోజుల నుంచి, 10 రోజుల నుంచి ఇగో ఇక్కడ మొత్తం ఇట్లా రాళ్ళు పెట్టారు. ఈ రాళ్ళు పెట్టి మనుషుల ప్రాణాలు తీసే పరిస్థితి. ఎవరైనా రాత్రిపూట వేరే రాష్ట్రం నుంచి, విజయవాడ నుంచి, లేకపోతే ఇటు వేరే ఏరియాల నుంచి కొత్త డ్రైవర్లు వస్తే ఇక్కడ పెద్ద ప్రమాదం జరుగుద్ది. ఈ సెప్టిక్ ట్యాంకుని నేరుగా డైరెక్ట్గా లెట్రిన్ని కూడా పైపుల ద్వారా కాలువలో వదులుతూ ఉన్నారు. అట్లా వదలడం కూడా చాలా ప్రమాదకరం, రోగాలకు దారితీస్తుంది. కాబట్టి వెంటనే ఆర్టీసీ అధికారులకి కొన్ని లక్షల రూపాయలు ఆర్టీసీ అధికారుల దగ్గర ఉన్నాయి. పైప్ లైన్ మార్చాలా, సెప్టిక్ ట్యాంక్ కట్టాలా, లేకపోతే పైప్ లైన్ కొత్తదైనా వెంటనే ఏర్పాటు చేయాలా. ఈ రాళ్ళని ఇంత 10 రోజుల నుంచి మధ్యరాత్రి వరకు ఇట్లనే ఉంచుతున్నారు. కాబట్టి ఆర్టీసీ డిపో మేనేజర్ గారు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నాడు. దీనిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలి. డిఎం గారు దీనిపైన యాక్షన్ తీసుకొని, ఇగో ఇది సెప్టిక్ ట్యాంకు, నేరుగా సెప్టిక్ ట్యాంకు పగిలిపోయింది. ఈ సెప్టిక్ ట్యాంకు లెట్రిన్ మొత్తం పోయింది. దీన్ని ఒక పైప్ లైన్ వేస్తే సరిపోయేదానికి ఇట్లా వదిలేస్తా ఉన్నారు. లక్షల రూపాయలు ఇక్కడ రెంట్లు తీసుకుంటా ఉన్నారు. ఇక ఇట్లా ప్రజా వ్యవస్థతో, రవాణా వ్యవస్థతో, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉన్నారు. నేరుగా లెట్రిన్ అంతా బయటికి వదులుతూ ఉన్నారు. ఇది చాలా దారుణం. రేపటికల్లా ఇది పూడ్చకపోతే, దీన్ని ఈ రాళ్ళు తీయకపోతే రేపు విద్యార్థులందరితో ఇక్కడ పెద్ద ఎత్తున డిపో మేనేజర్ కార్యాలయం ముట్టడి చేస్తాం.